కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, tummala నాగేశ్వరరావు, ponguleti srenivasareddy అన్నారు. ప్రజా పాలనలో భాగంగా ప్రజల నుండి దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతుందని అధికారులు అర్హులను గుర్తించాలని వారు ఆదేశించారు. ఈ సందర్భంగా ఖమ్మం కలెక్టరేట్లో మంత్రులు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రజా పాలనలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వ పథకాలు అందే విధంగా పనిచేయాలన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, అయినా ప్రజలకు సంక్షేమ పథకాల్లో కోత పెట్టేది లేదని మంత్రులు స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో అంతా కలిసికట్టుగా పనిచేస్తామన్నారు.
ఫామ్ హౌస్ తప్ప ఒక ఎక కొత్త ఎకరానికి ఆయకట్టు ఇయ్యలేదు. ఇది వాస్తవం. మీరు దాని మీద వాళ్ళు ఎన్ని చెప్పినా మీరు పత్రికా విలేకరులు, మేధావులు, సీనియర్స్ మీరు పోయి ఒకసారి చూసుకోవచ్చు. నిన్న మొన్ననే ఆరు నెలల ముందు నిజాం సాగర్ కూడా నింపుతానని లిఫ్ట్కు టెండర్లు పిలిచిండు తప్ప నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్ తప్ప ఎక్కడ కాలువలు తీయలే. అది వాస్తవమైన మాట. దాంతోపాటు మేము మొదలుపెట్టిన మహబూబ్నగర్ పాలమూరు ప్రాజెక్టు కానివ్వండి, ఎస్ఎల్బిసి టన్నల్ స్కీమ్ కానివ్వండి, ఏఎంఆర్పి ప్రాజెక్టు, కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా అవన్నీ కూడా దాని తర్వాత మొదలైన కాళేశ్వరం పూర్తయింది తప్ప అది పూర్తి కాలే. అది ఎక్కడ ఫార్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా పూర్తి కాలే. వాటర్ సోర్సెస్ లేదు. ఉదాహరణకు నల్గొండలో డిండి రిజర్వాయర్ నిర్మిస్తుంది, కానీ సోర్స్ ఇప్పటికీ ఫైనల్ చేయలే. రిజర్వాయర్ అయినాయి, రైతుల భూములు తీసుకున్నాం. ఆ రోజుల్లో మేము రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నాగార్జున సాగర్ కట్టి డెబ్బై ఏళ్ళు అయినా చెక్కు చెదరకుండా ఉంటే కెనాల్స్ డ్యామేజ్ అయితే కూడా రాజశేఖర రెడ్డి గారు వరల్డ్ బ్యాంక్తో అగ్రిమెంట్ చేసుకొని కెనాల్స్ లైనింగ్తో పాటు స్ట్రక్చర్ అనేది పూర్తి చేసి, అంటే ఒక ఫ్యూచర్ ప్రోగ్రామ్ కొని ముందుకు పోయినాం. కానీ ఎక్కడ వేసినా పాత ప్రాజెక్ట్ పక్కకు పెట్టి ఆయన ఇష్టం ఉన్న డిజైన్ చేసుకొని ఆఖరికి ఏమైందంటే మేడి మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోతే అది ఎంత ఇన్సల్ట్ టు తెలంగాణ స్టేట్ మొత్తం దేశంలో. దాంట్లో కొందరు అధికారులు చెప్పారు ఇది విధ్వంస చర్య అని చెప్పారు. విధ్వంస చర్య అయితే ఎవరైనా నక్సలైట్లు కానీ ఎవరైనా ఏదైనా ఏమైనా చేస్తే బాంబులు పెట్టినా అది బ్యారేజ్ పైకి లేచిపోతుంది తప్ప నీళ్ళలో కుంగిపోదు. అలా కలబుల్లి మాటలు చెప్తే దాని మీద డీటెయిల్గా ఇరిగేషన్ అలా సీఎం గారు రివ్యూ చేస్తున్నారు. దాని మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఏది ఏమన్నా సరే మొదటి సమావేశం కాబట్టి మీకు తెలుసు kcr గారు ఏం చేసిండ్రు, తెలంగాణ ఎవరు ఇచ్చిండ్రు, ఇవన్నీ పాయింట్లు మళ్ళీ అరిగిపోయిన రికార్డులాగా చెప్పే అవసరం లేదు. డెఫినెట్గా మా ముగ్గురు సీనియర్ మినిస్టర్స్ ఉన్నారు. ఇన్ఛార్జ్ మినిస్టర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు పక్క జిల్లా అయిన అంతో ఎంతో ఖమ్మం జిల్లా కూడా నాకు కొద్దిగా అవగాహన ఉంది ముప్పై సంవత్సరాలుగా. వారితో ఒక టీం మెంబర్గా ఉంటూ వారు చెప్పిన విధంగా వారికి తోడుగా ఉంటూ తప్పకుండా ఖమ్మం జిల్లాను వచ్చే ఐదేళ్లలో సమస్యలు లేనిగా జిల్లాలుగా చేయడం, ఇంక్లూడింగ్ అది రోడ్స్ కానివ్వండి, ఆర్ఎన్బి రోడ్స్ విషయంలో, నేషనల్ హైవే విషయంలో అప్పటి మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు tummala Nageswararao maximum roads cover చేశారు. మిగిలిపోయిన రోడ్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్న బైపాస్ రోడ్డు కానివ్వండి, ఇక్కడ ఇంకా ఎక్కడన్నా ఆర్ఎన్బి రోడ్స్ డబుల్ రోడ్డుగా మార్చడం, మండలం టు మండలం పంచాయతీ రోడ్డుని కూడా ఆర్ఎన్బికి టేక్ ఓవర్ చేసి తండాలలో రోడ్లు వేసే కార్యక్రమం కానీ అది నా డిపార్ట్మెంట్ పరంగా అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ సలహాల మినిస్టర్ల సలహా మేరకు.
ఖమ్మం నుంచి అంటే సూర్యాపేట రోడ్డు ఎక్స్టెన్షన్లో రాజమండ్రికి వెళ్ళేటటువంటి అది కూడా టెండర్స్ పిలిచి పనులు జరుగుతున్నాయి. అది మీ కాలంలో పూర్తి స్థాయిలో అమలు కావాలని, అదేవిధంగా కోదాడ టు కొరివి అది కూడా పనులు ప్రారంభించాం. ఇంకా నేషనల్ హైవే పరిధిలో జరుగుతూ ఉంది, అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని. రెండవది కొత్తగూడెం నుంచి వలిగొండ, అది మీకు కూడా సంబంధించింది, మీరు కూడా శాసనసభలో అడిగారు నేనున్నప్పుడు, అది కూడా శాంక్షన్ చేసుకున్నాం. అది హైదరాబాద్కి చాలా సులువైనటువంటి మార్గం, దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత మీరు తీసుకోవాలని. ఇంకా ఒకటి రెండు ఆ రోజు పంపించాం కానీ Jaggayyapeta to via Tallada to Kothagudem, అదేవిధంగా కొత్తగూడెం టు రాజమండ్రి ఇంకొకటి శాంక్షన్ అయింది. అది అలైన్మెంట్ పోలవరం వల్ల కొద్దిగా చేంజ్ ఉంది. అవి రెండు చూసుకుంటే ఖమ్మం జిల్లా ఒక సెంటీమీటర్ జాతీయ రహదారి లేని జిల్లా ఇప్పుడు నాలుగు పక్కల నుంచి ఖమ్మం జిల్లాకి, కొత్తగూడెం పట్టణానికి, ముఖ్యంగా భద్రాద్రి పుణ్యక్షేత్రానికి రోడ్లు కావాలనే నా కోరిక నెరవేరుతుంది. కాబట్టి సీనియర్ మంత్రిగా మీరు ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా, ఆర్అండ్బి మంత్రిగా వాటిని పూర్తి చేయాలని, అదేవిధంగా ఇరిగేషన్ పట్ల మీకున్నటువంటి తపన నాకు తెలుసు. ఇటు శ్రీనివాసరెడ్డి గారు, నేను, బట్టి గారు గోదావరి జలాల యొక్క కార్యక్రమం ఉంది. అది ఇరిగేషన్ మంత్రి గారితో మళ్ళీ అవసరమైతే మన ముగ్గురం కూర్చొని ఒకసారి ఆ ప్రాజెక్ట్ని చూసి మీ జిల్లా ఎంత అవసరమో, గిరిజన ప్రాంతం అనేటువంటి మా జిల్లాకు కూడా సాగునీరు అవసరం. ఈ సంవత్సరం సాగర్ లేదు, దాన్ని సాగర్ కూడా కనెక్ట్ చేసి పెట్టాం. అది వస్తే పాలేరు నుంచి మీకు కూడా కొంతవరకు నల్గొండ కూడా పంపించే మార్గం గోదావరి జలాలతోటి లింక్ చేసి ఉంది. దాన్ని కూడా అందరం కలిసి ఈ ప్రభుత్వంలో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైనటువంటి ప్రధాన సమస్యలతో పాటు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానం, సోనియా గాంధీ గారు మనకిచ్చినటువంటి ఆరు గ్యారంటీల్ని ఇందిరమ్మ రాజ్యంలో సాఫల్యం చేసేటటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులు, శాసనసభ్యులు, ముఖ్యంగా పత్రికా విలేకరులు.
దానికి సహకరించమని చెప్పి ప్రార్థిస్తూ అందరం ఏకోన్ముఖంగా మధ్య కొద్ది కాలం పాలనలో అవలక్షణాలు వచ్చినా లేకపోతే కొంచెం ఎత్తర్జీగా పరిపాలనలో కొద్దిగా ఇబ్బందులు వచ్చినా అనేక కార్యక్రమాలు కుంటుపడి సంక్షేమం ఆగిపోయింది, గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కూడా ఆగిపోయింది. వాటినన్నింటినీ కొనసాగించుకొని ఖమ్మం జిల్లా ప్రగతి పదంలో మళ్ళీ రాష్ట్రంలో నెంబర్ వన్ జిల్లాగా ఉండేదానికి మా అందరి ప్రయత్నం ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ప్రతిపక్ష నాయకులకి, గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ఈ వేదిక ద్వారా ఒక్కటే చెప్పదలుచుకున్నాం. ప్రజలు మమ్మల్ని నమ్మి ఇందిరమ్మ రాజ్యం కావాలి అని మాకు అధికారాన్ని ఇచ్చారు. మీలాగా అధికారాన్ని దుర్వినియోగం చేయడం కోసం ఇందిరమ్మ రాజ్యాన్ని మేము తీసుకోలే. ఇందిరమ్మ రాజ్యాన్ని అధికారం దుర్వినియోగం కోసం ఏ రోజు కూడా మేము వాడుకోం. ప్రజల కోసం ఒక పరిపాలకుల్లా కాకుండా ఒక సేవకుల్లా, ప్రజలకి రెస్పాన్సిబిలిటీ పర్సన్స్గా మేమందరం చిత్తశుద్ధితో పనిచేస్తాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని వడదొడుగులు వచ్చినా ఇందిరమ్మ రాజ్యంలో మేము చేసిన వాగ్దానాలన్నిటినీ ప్రజల గుమ్మానికి చేర్చే బాధ్యత తీసుకునే దాంట్లో భాగమే ఈ ప్రజా పరిపాలన. మా మంత్రులందరినీ ఒక్కొక్క మంత్రిని పాత ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఒక్కొక్కరిని ఏర్పాటు చేశారు. కోమటిరెడ్డి గారిని ఖమ్మానికి, tummala గారిని నల్గొండకు, నన్ను పాత వరంగల్కు, ఇట్లా పది జిల్లాలకి పది మంది మంత్రులను ఏర్పాటు చేశారు. మా చిత్తశుద్ధి ఏంటో ఎప్పటికైనా గత ప్రభుత్వంలో ఉన్న ప్రజలు గమనించాలి. ఏనాడైనా మీ ముఖానికి మీ కేబినెట్లో ఉన్న మంత్రులు ఎప్పుడన్నా స్వేచ్ఛగా ఏ ఏ జిల్లా కన్నా ఏ నియోజకవర్గానికన్నా పోయి ఒక రివ్యూ పెట్టుకునే స్వేచ్ఛ ఉండేదా? ఏనాడైనా ఆ మంత్రి ఆ శాఖకు సంబంధించిన రివ్యూని పెట్టుకొని ఇచ్చారా? పరిపాలన అంటే కేవలం మీ కుటుంబానికే ఉంచుకున్నారు, మీ కుటుంబ కనుసైగలతోనే పరిపాలన చేశారు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో అలా కాదు. స్వేచ్ఛ అధికారులకు కానీ ప్రజలకు కానీ సేవకులమైన మాకు కానీ స్వేచ్ఛ ఉన్నది అని ఈనాడు కంటికి కొట్టొచ్చినట్లు, అద్దంలో కనిపించినట్లు పరిపాలన తేడా చాలా స్పష్టంగా ఈనాడు ప్రజలకు కనిపిస్తుంది. ఇటువంటి మంచి పరిపాలన చిత్తశుద్ధితో ఇచ్చే ఇందిరమ్మ రాజ్యానికి ప్రతిపక్షంలో ఉన్న సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా మీరు సహకరించాలి. మీరు ఎలా చేయలేకపోయారు గడిచిన పది సంవత్సరాలు, ఇప్పుడైనా మమ్మల్ని చేసేటప్పుడు మీరు సహకరించండి.
మీరు దొంగిలించిన సొమ్ము ఇయ్యక్కర్లా, ఎలా తీసుకోవాలో మేము తీసుకుంటాం. కనీసం పరిపాలన చేసే ఈనాడు అధికారులకి సేవకులుగా ఉన్న మాకు సహకరించాలని ప్రతిపక్ష సభ్యులకి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా ఒకటే గమనించాలి. ఒకే రోజు పెట్టాము అప్లికేషన్స్, అయ్యో నేను అప్లికేషన్ తీయకపోతే నాకు వచ్చే లబ్ధి రాదేమని ఏ ఒక్క కుటుంబ సభ్యులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది మీకోసం మీ గుమ్మం దగ్గరకు అధికారులు వస్తున్నారు. మొదటి రోజు కాకపోతే రెండో రోజైనా తీసుకుంటారు, రెండో రోజు కాకపోయినా ఆరు రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి ఏ రోజైనా మీ అప్లికేషన్ తీసుకున్న తర్వాతనే ఈ అప్లికేషన్ పర్వం పూర్తయిందని ప్రకటిస్తాం. అంతేగాని జనమంతా పడి కంగారు కంగారు ఏ గ్రామంలో ఏ డివిజన్లో చేయొద్దు.